Hi hello friends, welcome back to channel. Rice చేసిన తర్వాత గంజి పడేస్తున్నారా? ఈ వీడియో చూస్తే ఖచ్చితంగా ఇక ముందు పడేయరు. టిప్ నెంబర్ వన్, నేను ఇక్కడ ఒక రెండు టిష్యూ పేపర్లు తీసుకున్నాను. ఇందులో రెగ్యులర్గా యూజ్ చేసే rice తీసుకున్నాను ఒక టేబుల్ స్పూన్ అంతా. దేవుని పూజకు యూజ్ చేసే ఒకటి karpooram తీసుకుని ఈ విధంగా ఒక రబ్బర్ బ్యాండు వేస్తున్నాను. ఇప్పుడు ఎక్కువగా చలిగా ఉంది కదా, కబోర్డ్లో అలాగే బీరువాలో తీస్తే బీరువా ఒక విధంగా స్మెల్ అనేది వస్తుంది కదా. మీరు ఇది బీరువాలో పెడితే ఎక్స్ట్రా తేమ అంశం అంతా కూడా పీల్చుకుంటుంది. కబోర్డు బీరువాలో స్మెల్ అనేది రాదు. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ టూ, నేను ఇక్కడ దోశ ప్యాన్ తీసుకున్నాను. దానిపైన ఒకటి పలావాకు అలాగే కొన్ని లవంగాలు తీసుకున్నాను. తీసుకొని ఇది రెండు కూడా వెలిగించుకున్నాను. అంటే మనము ఊరగాయ డబ్బాలు స్టోర్ చేసినప్పుడు కానీ లేకపోతే వెల్లుల్లి శొంఠి పేస్టు స్టోర్ చేసినప్పుడు ఈ బాక్స్లో అదే స్మెల్ అనేది వస్తుంది కదా. మీరు ఏం చేయాలి అంటే ఈ విధంగా బోర్ల వేసి పెట్టండి. ఈ విధంగా చేస్తే ఈ గాజు బాటలు అనేది స్మెల్ ఉండదు. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ త్రీ, గంజి ఒక గ్లాసు గంజికి కొంచెం ఉప్పు వేసి తీసుకున్నాను. నెయ్యి ఒక టేబుల్ స్పూన్ వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. ఇది మీరు మార్నింగు తాగుతూ వస్తే జీర్ణశక్తి ఎక్కువ అవుతుంది. హీటు ఎక్కువ అయితే తొందరగా తక్కువ అవుతుంది. మీరు ఇది ఒక వారము తాగితే మీకే రిజల్ట్ అనేది తెలుస్తుంది. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ ఫోర్, గంజి కొంచెం ఉంది, ఇందులో కొంచెం venigar తీసుకున్నాను. మనము చైనీస్ ఐటమ్స్కి యూజ్ చేస్తాం కదా, అదే venigar ఒక హాఫ్ గ్లాసు తీసుకున్నాను. మీ సింక్లో ఇప్పుడు వర్షాకాలము చలికాలంలో స్మెల్ వస్తుంది, బాత్రూంలో స్మెల్ వస్తుంటే ఏ హార్పిక్ కూడా అవసరం లేదు. ఇది కొంచెం వేసి బాగా క్లీన్ చేస్తే చాలు. నేను ఇక్కడ స్క్రబ్బర్తో ఈ విధంగా నీట్గా క్లీన్ చేస్తున్నాను. ఈ విధంగా క్లీన్ చేస్తే సింక్ అనేది స్మెల్ రాదు. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ ఫైవ్, ఇంకా కొంచెం గంజి ఉంది. ఇందులో నేను ఎక్స్పైర్ అయిన పిల్లలది cirup ఉంటుంది కదా, పిల్లలదే కాదు పెద్దవాళ్ళది కూడా ఉంటుంది కదా, cirup కొంచెం వేస్తున్నాను. ఈ గంజిలో మీరు ఏదైనా బాటిల్ క్యాప్ కానీ cirup క్యాప్లు కానీ తీసుకొని నేను ఇక్కడ దీని లోపలకు ఇది కొంచెం liquid వేస్తున్నాను. మీ ఇంట్లో ఎక్కడెక్కడ నుంచి బల్లులు బొద్దింకలు తిరుగుతాయో అక్కడ ఇది పెడితే బొద్దింకలు బల్లులు తిరగవు. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ సిక్స్, ఆనియన్ను మాకు చిన్నగా కట్ చేయడానికి రాదు. అలాగే ఆనియన్ను పొట్టు తీసేటప్పుడు కూడా అంతే, పైన భాగము కట్ చేయకూడదు, కళ్ళలో నీళ్లు రావు. ఈ విధంగా చేయడం వలన తర్వాత ఫోర్క్కి ఈ విధంగా ఆనియన్ను గుచ్చి నేను వీడియోలో చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా కట్ చేస్తే ఎన్ని ఆనియన్స్ ఉన్నా కూడా ఈజీగా కట్ చేయవచ్చు. చూడండి, నేను చూపిస్తున్నాను కదా, సేమ్ ఈ విధంగా. తర్వాత ఒక్కోసారి మనం ఎక్కడికైనా వెళ్ళినప్పుడు అక్కడ చాకు అనేది ఉండదు కదా, లేకపోతే ఇంట్లో ఒక్కోసారి ఆనియన్స్ తొందరగా కట్ చేయాల్సి వస్తుంది, చాకు అనేది చేతికి దొరకదు. ఆ టైంలో మీరు ఏం చేయాలి అంటే ఈ విధంగా కత్తెరతో మీరు కావాలంటే ఆనియన్స్ కట్ చేయవచ్చు. అంటే చాకు లేదు అన్నప్పుడు మాత్రమే ఈ విధంగా ట్రై చేయండి. చూడండి, నేను ఇక్కడ కత్తెరతో ఆనియన్స్ కట్ చేసి చూపిస్తున్నాను, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.